Hi friends, welcome to my channel. Sunday స్పెషల్గా నేనైతే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే చేసుకున్నాను. ఎప్పుడు ప్రతి సండే చేప, చికెను, మటనేనా అని చెప్పి నేను ఈ వారం అయితే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే చేశానండి. చాలా బాగా కుదిరింది. మీరు కూడా మీకు కుదిరితే ఒక సండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే నేను చేసిన విధానంలో చేసుకొని ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కర్రీకి అయితే ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే జ్వరం వచ్చి జలుబు చేసి ఇవి తగ్గినాక మనకైతే అన్నం అయితే సగించదు. అలాంటప్పుడు మన నాలుక కూడా రుచినైతే తెలుసుకోలేదు. అప్పుడు మీరు ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను 4 గుడ్లు తీసుకొని వాటిని అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఈ గుడ్లు ఉడికేలోపు మనం ఎల్లిపాయ కారానికి అయితే రెడీ చేసుకుందాం. దానికి కావాల్సినవి ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ, 2 స్పూన్లు కారం, 1 స్పూను ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు. సో ఇప్పుడు నేనైతే వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే దంచుకుంటున్నాను. అవి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. తర్వాత దీనిలో కారం అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా బాగా ఒకసారి దంచుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేయాలి. అది వేసి ఒకసారి అంతా కలుపుకొని లాస్ట్లో సాల్ట్ అయితే వేసి ఒకసారి అంతా బాగా మొత్తాన్ని కలిసేలాగైతే దంచుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం వెల్లుల్లిపాయ కారం అయితే రెడీ చేసుకోవాలి. ఎగ్స్ అయితే ఉడికాయి. వీటికైతే ఘాట్లు అయితే 2 ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ పై కడాయి పెట్టి దానిలో ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత దానిలో తాలింపు గింజలు వేసుకొని అవి హీట్ అయ్యాక ఇవి చిటపట అన్న తర్వాత మనం ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేను 4 గుడ్లకు గాను 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడైతే ఈ ఆనియన్స్లో కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఆనియన్స్ అయితే కలర్ మారాక దీనిలో చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎల్లిపాయ కారాన్ని కూడా దీనిలో వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎల్లిపాయ కారం పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. తర్వాత ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే వేసుకొని దీనిలో ఎల్లిపాయ కారం బాగా పట్టే వరకు దాన్ని అయితే చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. ఈ రెసిపీలో గ్రేవీ కనిపించడం లేదని అనుకుంటున్నారా? అయితే మనం చేసుకున్న ఎల్లిపాయ కారంలో అయితే చాలా పవర్ఫుల్. ఇది ఒక్క స్పూన్ ఒకరైతే పూర్తిగా తినొచ్చు. ఒక్క స్పూన్ అయితే అన్నంలో చాలా అన్నం అయితే కలుస్తుంది. అలాగే 4 స్పూన్లు అయితే నలుగురు హ్యాపీగా అయితే తినేయొచ్చు. సో ఫ్రెండ్స్, చూశారుగా మన కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఈ వెల్లుల్లిపాయ కారం స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన సండే స్పెషల్ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం వీడియో. మన వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.